సహజంగా ప్రతి క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యంగా మనం కలిగి ఉండాల్సింది ఏంటంటే విశ్వాసం. ఎందుకు విశ్వాసం అని చెప్తున్నానంటే, మనం చూడకుండానే చాలా విషయాలను నమ్ముతున్నాం. కొన్ని విషయాలు మనం కనుక స్టడీ చేస్తే, యేసు ప్రభు సిలువ వేయబడతాం మీలో ఎవరైనా చూసారా? యేసు ప్రభు మీ కొరకు రక్తం కార్చాడని విశ్వాసంతో మనం ఏం చేస్తున్నాం అంటే నమ్ముతున్నాం. యేసు ప్రభు మనకి నిత్య జీవం ఇచ్చాడని నమ్ముతున్నాం. నమ్ముతున్నాం, నమ్మట్లేదా? ఇవన్నీ దేని ద్వారా నమ్ముతున్నాం? విశ్వాసం ద్వారానేగా. చూసి నమ్ముతున్నారా, చూడకుండా నమ్ముతున్నారా? విశ్వాసం అంటే ఏంటంటే చూసి నమ్మేది కాదు. విశ్వాసం అంటే అదృశ్యమైన ఉన్నవని చూడకుండానే నమ్మేదే విశ్వాసం. చాలా మందిలో విశ్వాసం అనేది ఎలా ఉంటదంటే చూస్తేనే నమ్ముతాను అంటారు. కానీ విశ్వాసం యొక్క నిర్వచనం బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పింది. ఆ నిర్వచనం ఏంటంటే అదృశ్యమైనవి ఉన్నవని మనం నమ్మాల. పరలోకం దృశ్యంగా ఉందా, అదృశ్యంగా ఉందా? పరలోకం దృశ్యంగా ఉందా? మీరు ఎవరైనా పరలోకం చూసి వచ్చారా? పో నరకం ఎవరైనా చూసారా? ఇవన్నీ చూడకపోయినప్పటికీ కూడా మనం ఎందుకు మందిరానికి వస్తున్నాం, ఎందుకు నమ్ముతున్నాం అంటే ఉన్నవి అనే ఒక విశ్వాసం. ఎందుకు విశ్వాసం గురించి ఇంత ప్రాధాన్యంగా చెప్తున్నానంటే, విశ్వాసం అనేది క్రైస్తవునికి ప్రాణం లాంటిది అనమాట. ప్రాణం లేకపోతే మన దేహంలో ఏముంటది? శవం ఉంటది, అవునా కదా? ఇప్పుడు ప్రాణం ఉంది కాబట్టి మనల్ని మనిషి అని పిలుస్తున్నారు, పలానా పేరు అని పిలుస్తున్నారు. అదే ప్రాణం లేకపోతే ఎవరినైనా సరే ఏమంటారు తెలుసా? శవం అని అంటారు. విశ్వాసం అనేది అంత ప్రాముఖ్యమైన వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ విశ్వాసం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండాలంటే ఆధారం లేనప్పుడు కూడా మనకు విశ్వాసం అనేది ఉండాలి. ఏ ఎప్పుడు ఉండాలి? మీకు విషయం చూపిస్తా చూడండి బైబిల్ గ్రంథంలో నుంచి. ప్రతి ఒక్కరు కూడా రోమీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం, నీ సంతానము ఇలాగుండునని చెప్పిన దానిని బట్టి తన అనేక జనములకు తండ్రి అయినట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చి అబ్రహాముతో ఏం చెప్పాడు? నువ్వు అనేక జనములకు తండ్రి అవుతావు అని చెప్పినప్పుడు నిరీక్షణ ఉంది అబ్రహాముకి. అబ్రహాముకి ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు ఇస్సాకు పుట్టాడు? శారాకి ఎన్ని సంవత్సరాలు? వృద్ధాప్యం అంటే కనే కనేసి స్థితి ఉందా అప్పుడు? శారా దేవుడే స్వయంగా దిగొచ్చి, ఇగో శారా నువ్వు మరుసటి మరుసటి సంవత్సరానికి నువ్వు పిల్లోని ఎత్తుకుంటావంటే శారా నవ్విందంట. ఏం చేసింది అంటే శారా దేవుడు చెప్పిన మాటను ఏం చేయలేదు, నమ్మలా. కానీ అబ్రహాము నమ్మాడు. ఎప్పుడు నమ్మాడు తెలుసు? అబ్రహాము నమ్మడానికి సాధ్యము కానప్పుడు నమ్మాడు. ఈరోజు మనకు కూడా విశ్వాసం ఉన్న దేవుని మీద ఎంతవరకు విశ్వాసం తెలుసా? కొంతమంది విశ్వాసం జ్వరం తగ్గడానికి, ఏం తగ్గడానికి? కొంతమంది విశ్వాసం ఏంటి తెలుసా? ఒక వెయ్యి రూపాయలు పది రూ పదివేల రూపాయలు డబ్బులు అప్పు పుట్టడానికి. కొంతమంది విశ్వాసం ఏంటి తెలుసా? దేవుడు ఇంతవరకే చేయగలడని. కానీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, దేవుడి సమస్తాన్ని సృష్టించడం నువ్వు గ్రహింపులోకి వస్తే, దేవుడి సమస్తాన్ని చేసాడనే ఆలోచన నీకు పరిపూర్ణంగా అర్థమైతే, నువ్వు ఆధారం లేనప్పుడు కూడా విశ్వాసం ఉంచాలి దేవుడి మీద.
విశ్వాసం ఉంచుతారా ఉంచరా? చెప్పండి ఒకసారి నా వెనకాల. ఆధారం లేనప్పుడు కూడా విశ్వాసము దేవుని మీద కలిగి ఉండాలి. కానీ ఈరోజు చాలా మంది ఆధారం ఉన్నప్పుడు విశ్వాసం, ఇప్పుడు మీకు అర్థం కావడం చెబుతానండి. దేవుడు మిమ్మల్ని పోషిస్తున్నాడా పోషించట్లేదా? పోషిస్తున్నాడు కదా. మీరేమంటారు తెలుసా? నేను కష్టపడుతున్నాను కాబట్టి పోషించబడుతున్నా, నేను పనికి వెళ్తున్నా కాబట్టి పోషించబడుతున్నాను అంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు కష్టపడటానికి, మీరు పనికి వెళ్ళడానికి కూడా దేవుడే మీకు శక్తిని ఇస్తున్నాడు. చాలా మందికి గ్రహింపు ఉండదు. నేను అనే అహంకారం ఎవరిలో అయితే ఉండిద్దో వారిలో ఈ గ్రహింపు ఉండదు. మనం కరోనా టైంలో పనులకి వెళ్ళామా? నేనైతే యథార్థం చెబుతున్నానండి. సరే, నా సంగతి పక్కన పెట్టండి. చాలా మంది సేవకులు ఉన్నారు కదా, కరోనా టైంలో చర్చిలు లేవు, కానుకలు లేవు, ప్రజలు లేరు. ప్రజలుంటే పోషించబడతారా సేవకులు? ఖచ్చితంగా చెప్తానండి, ఏలియాకి దేవుడు కాకుల ద్వారా ఆహారాన్ని ఇచ్చాడు. ఎవరి ద్వారా ఇచ్చాడు? మనుషులు ఎవరు ఆహారం పెట్టకపోయినా ఏలియాకి దేవుడే స్వయంగా ఆహారం ఇచ్చాడు. ఎందుకంటే పోషించేది నేనే అని ఏలియాకు చూపించడానికి. కరోనా టైంలో ఏ సేవకుడు సేవ సంఘాలు తెరవ వల్ల ఏ సేవకుడికి విశ్వాసులు ఏమి ఇవ్వాలా అయినప్పటికీ కూడా దేవుడు వారిని పోషించాడు. ఏదో ఒక విధంగా పోషించాడా పోషించలేదా? మనల్ని కూడా పోషించాడు. ఎంతమంది నమ్ముతారు దేవుడు నన్ను పోషిస్తున్నాడని? చాలా మంది అయితే అహంకారంతో దేవుడు నాకు ఇచ్చేదండి, నేను చేస్తున్నా కాబట్టి, నేను చెందుతున్నాను కాబట్టి అనుకుంటారు. కానీ ఖచ్చితంగా మనం ఆధారపడాల్సింది ఆయన మీద. ఇప్పుడు నిరీక్షణకు ఆధారం ఉన్నప్పుడు, మనం పని చేస్తున్నప్పుడు దేవుడి మీద నమ్మకం ఉంచి దేవుడు నన్ను పోషిస్తున్నాడు అనుకోవడం వేరు. కానీ ఏ పని లేదు, పని చేయడానికి కూడా సోర్స్ లేదనుకోండి, ఇప్పుడు నమ్ముతారా దేవుణ్ణి? నమ్ముతారా నమ్మరా? చాలా మందికి అయితే అన్ని బాగున్నప్పుడే దేవుడి మీద నమ్మకం ఉంటది. కానీ కొన్ని పరిస్థితులు అనేవి ఎదురైనప్పుడు జరిగే విషయం ఏంటంటే దేవుడి మీద విశ్వాసాన్ని కోల్పోతా ఉంటారు. ఎందుకంటే నాకు ఆధారం లేదు, నాకు దిక్కు లేదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మన దేవుడు ఎవరో తెలుసా? శూన్యములో సృష్టిని చేసేవాడు. ఎవరో చెప్పండి ఒకసారి. మన దేవుడు శూన్యములో సృష్టిని చేశాడు. మార్గము లేని చోట మార్గాన్ని సృజించేవాడు మన దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండి ఈరోజు లోక సంబంధమైన వాటి మీద మనం దృష్టి పెట్టుకుని విశ్వాసం కూడా లోక సంబంధమైన వాటి మీదే పెట్టుకుంటాం మనం. మళ్ళా మన మాట ఏమనుకోబాకండి, మీలో చాలా మంది నూనె తీసుకొస్తారు కదా ప్రార్థన చేసుకోవడానికి. కొంతమందికి నూనె మీద నమ్మకం ఉంటది. నేను ఇళ్ళకి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు కూడా నేను ప్రార్థన చేసిన తర్వాత అయ్యా నూనె రాయమంటారు కొంతమంది. అంటే ప్రార్థన దేవుడు గొప్పడా, నూనె గొప్పదా? కొంతమంది అయితే కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు నూనె కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు, వాళ్ళకి అదొక సంతోషం. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆధారపడాల్సింది మన దేని మీద?
అబ్రహాము చూడండి, ఆ సమయంలో వాక్యం లేదు, దేవుడే వాగ్దానం వాగ్దానం మాత్రం ఇచ్చాడు. దేవుడు అబ్రహాముకి ఏదైనా సూచన ఇచ్చాడా? సూచన ఇచ్చాడా? అబ్రహాము ఇదిగో ఈ సూచన తీసుకో, ఈ సూచన బట్టి జరిగిద్ది అన్నాడా? అల్లా. జస్ట్ ఒక్క మాట అన్నాడు అబ్రహాముతో. ఆ ఒక్క మాట ఏం చేసిందో తెలుసా? అబ్రహాముని విశ్వాసంలో బలం పొందడానికి చేసింది. అబ్రహాము దేవుని యొక్క ఒక్క మాట తీసుకుని ఏం చేశాడంటే గట్టిగా పట్టుకున్నాడు. ఈరోజు మనం వాక్యం వింటున్నాం, దేవుడు మాట్లాడుతున్నాడు, అయినప్పటికీ మనలో విశ్వాసం ఉండట్లా. ఎంత దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజల్లాగా మనం మర్చిపోతున్నాం దేవుని కార్యాలను, మనం వదిలేస్తున్నాం దేవుని కార్యాలని. అందుకే చాలా సందర్భాల్లో మనకు భయం వస్తుంది. నిజంగా విశ్వాసం నీలో ఉన్నప్పుడు ఏమి జరుగుతుందో తెలుసా? నువ్వు ఇదే పరిస్థితికి భయపడవు. ఏ పరిస్థితిని ఎదురున్నా చావాలనే ఆలోచన నీలోకి రాదు. కొంతమందికి ఈరోజు చిన్న సమస్యతో చచ్చిపోతే బాగుంటది, చిన్న సమస్యతో నాకు ఎందుకు ఈ జీవితం, చిన్న కష్టం రాగానే అసలు ఎందుకు పుట్టించామని దేవుణ్ణి సనగడం కొనగడం, ఎందుకు ఇవన్నిటికంటే కారణం నీలో విశ్వాసం లోపించడమే. విశ్వాసం ఉన్న వ్యక్తివైతే నువ్వేం చేస్తావు తెలుసా? దేవుని కొరకు నిరీక్షిస్తావు. ఎవరి కొరకు? ఇప్పుడు నా ప్రశ్న, మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక కార్యాన్ని అడిగినప్పుడు దేవుడు చేస్తాడనే విశ్వాసంతో దేవుని కొరకు కనిపెడుతున్నారా? రకరకాల రూట్లు ఎత్తుకుంటున్నారా? కొంతమంది అయితే సింపుల్గా అభివృద్ధిలోకి రావడానికి, తొందరగా ఎదగడానికి రకరకాలైన మార్గాలను ఎంచుకుంటా ఉంటారు. అందుకే వారి జీవితాల్లో వారు ఏమవుతున్నారు తెలుసా? కొంతకాలం ఎదిగిన తర్వాత వాడిపోతున్నారు. దేవుడు ఆశీర్వదించేది నిత్యముగా ఉంటది. దేవుడు ఆశీర్వదిస్తే, నిన్ను దీవిస్తే నీ తరతరాలు కూడా దీవించబడతాయి. దేవుడు ఆశీర్వాదం ఉంటది. అందుకే దావీదు అంటాడు కదా, ఏమని? నీవు ఆశీర్వదిస్తే అది ఎందన్నటికి ఆశీర్వాదమే. అంటే దేవుడు ఒక్కసారి ఒక తరాన్ని దీవిస్తే ఆ తరాన్ని బట్టి, ఆ తరంలో ఉన్న ఒక వ్యక్తిని బట్టి ఏమైతే తెలుసా? సమస్త తరములు దీవించబడతాయి. అందుకే దేవుడు అన్నాడు నిర్గమకాండంలో ఏమని? నా కృప వెయ్యి తరములు, నాకు లోబడిన వాడికి ఏం చేస్తానంటే వెయ్యి తరాలు ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తానన్నాడు. అంటే దేవుని ఆశీర్వాదం ఎంత గొప్పదో చూడండి. ఈ రోజు మనలో స్థిరమైన విశ్వాసం అనేది ఎప్పుడు రావాలంటే ఆధారము లేనప్పుడు పుట్టాలి. మన దేవుడు ఆధారం లేని వారికి ఆధారముగా ఉండేవాడు. ఒకవేళ మనుషులు ఎవరు నీతో రాకపోవచ్చు, మనుషులందరూ నిన్ను విడిచిపెట్టొచ్చు, ఎలాగ నా పరిస్థితులు అనుకోవచ్చు. ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, మన దేవుడు ఎవరో తెలుసా? ఆధారం లేని వారికి ఆధారంగా నిలబడేవాడు. మన విశ్వాసం కూడా ఎలా ఉండాలంటే ఏ ఆధారం లేకపోయినా ఆయన నన్ను పోషించగలడు, ఆయన నా జీవితంలో ఆయన కార్యం చేయగలడు అనే విశ్వాసం మనలో ఉండాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. చాలా పేద స్థితిలో ఉన్న ఒక అమ్మాయి ఉందంట. వాళ్ళ ఇంట్లో కనీసం బట్టలు కొనుక్కోవడానికి కూడా స్థితి లేదు. చాలా పేద పేద అమ్మాయి. అయితే మంచి భక్తి కలిగిన క్రైస్తవ స్త్రీ, భక్తి భక్తి పరురాలన్నమాట. వాళ్ళ తల్లిదండ్రులు కూడా లేరు. మామయ్య ఇంట్లో ఉండి పెరుగుతుంది ఆవిడ. పెరుగుతుంటే ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం చేయాలా? పెళ్లి వయసు వస్తే పెళ్లి చేయాలి కదా. ఇప్పుడు వాళ్ళ మామయ్యకి తిండి పెట్టే స్థితి మాత్రమే ఉంది, పెళ్లి చేసే స్థితి లేదు. ఇప్పుడు ఎవరికైనా సరే ఆ స్థితిలో ఏమనిపిస్తుంది? ఎలా చేయాలరా బాబు, ఏంట్రా ఆలోచన వస్తుందా రాదా? వస్తుంది. వాళ్ళ మామయ్య గారికి వచ్చింది. సరే ప్రార్థన చేసుకుంటున్నారు, ప్రభా నాకు వివాహ వయసు వచ్చింది కదా, నాకు వివాహం చేయమని దేవుణ్ణి అట్లా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక దైవ సేవకుడిని ప్రేరేపించాడు అనమాట. అంటే ఒక దైవ సేవకుడు చాలా ఉన్నతమైన స్థితి కలిగిన వ్యక్తి, వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయికి సంబంధాలు చూస్తున్నాడంట. ఇప్పుడు సహజంగా ఉన్న వాళ్ళు లేని వాళ్ళు చేసుకుంటారా, ఉన్న వాళ్ళు చేసుకుంటారా? మీరు చెప్పండి. అంటే ఉన్న వాళ్ళనే సాధారణంగా చేసుకుంటారు కదా. ఇప్పుడు ఈ దైవ సేవకుడు ఏం చేశాడంటే ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని కాకుండా భక్తి పరురాలని స్త్రీ కావాలని వెతకడం స్టార్ట్ చేశాడు. వెతుకుతుంటే ఆ ఆ దైవజనుని దృష్టి అమ్మాయి మీద పడింది. పడిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్పారు, బాబు మాకు తినటానికే ఇప్పుడు స్థితి లేదు, మేము పెళ్ళంటే ఏమి ఇవ్వలేము, కనీసం పెళ్లి బట్టలు కూడా కొనుక్కోలేమంటే ఈ పాస్టర్ గారు ఎదురు డబ్బులు ఇచ్చి మీరు పెళ్లి బట్టలు కొనుక్కోండి, పెళ్లి ఖర్చులన్నీ నాయని చెప్పేసి వాళ్ళ అమ్మాయికి వాళ్ళ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేశాడు. చూడండి, ఆధారం ఉందా ఇప్పుడు వాళ్ళకి? అంత ఉన్నత స్థితిలో వస్తారని నమ్మకం ఉందా? లేదు. అయినప్పటికీ కూడా విశ్వాసం ఏం చేసిందో తెలుసా? వారి జీవితంలో వాళ్ళ స్థితిని మార్చింది, వాళ్ళ బ్రతుకు మార్చింది. ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాను, విశ్వాసాన్ని నువ్వు కోల్పోతే నువ్వేది కోల్పోయినా పర్లా, డబ్బు కోల్పోయినా పర్లా, ఆరోగ్యం కోల్పోయినా పర్లా, నువ్వు ఏది కోల్పోయినా సరే పర్లేదు, కానీ దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోతే మాత్రం నువ్వు ఖచ్చితంగా దేవుని కార్యాలు అనుభవించలేవు. ఎందుకు అనుభవించలేవంటే కొన్నిసార్లు మన విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు, కానీ మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? మనం విశ్వాసం ఉంచినా లేకపోయినా కొన్ని కార్యాలు ఆయన చేస్తాడు. ఒకసారి చెప్పండి, కొన్ని కార్యాలు విశ్వాసంతో మనం పొందుకోవాలి, కొన్ని కార్యాలు మనం విశ్వసించకపోయినా ఆయన చేస్తాడు. దేవుడు ఈ రోజు కోరుకుంటుంది ఏంటంటే, నువ్వు అవిశ్వాసంలో ఉంటే, నువ్వు విశ్వాసంలో దిగజారిపోతే నిన్ను తోసేయాలి, నిన్ను ఒక శాడిస్ట్ లాగా, ఒక సైకోలాగా, నువ్వు విశ్వాసం ఉంచవా, నీ వ్యవహారం తెలుస్తా, ఇట్లా దేవుడు ఆలోచించట్లా. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, ఒకవేళ విశ్వాసంలో దిగజారిపోయావా, అవిశ్వాసంలోకి వెళ్ళిపోయావా, అయినా సరే మరలా నువ్వు తిరిగి రావాలి బయటికి. ఎక్కడికి? విశ్వాసంలోకి తిరిగి రావాలి. మన దేవుడు ఎంత గొప్పోడంటే అవిశ్వాసులను సైతము విశ్వాసులుగా మార్చడం ఆయన ఉద్దేశం. లోకంలో ఉన్న వ్యక్తులు ఇప్పుడు మన మీద నమ్మకం పెట్టుకోవాలనుకోండి, ఒకసారి నన్ను నమ్మలేదు కాబట్టి నేను ఇది చేయను, నా మీద నమ్మకం లేదు కాబట్టి వద్దు అంటారు. కానీ దేవుడు ఎంత గొప్పడో తెలుసా? నువ్వు పదే పదే దేవుని మీద అవిశ్వాసాన్ని కలిగి ఉన్నా సరే ఆయన కార్యాలతో నీ జీవితంలో తన తన మీద విశ్వాసాన్ని పుట్టించాలని ఆయన అనుకుంటున్నాడు. ఒకసారి చెప్పండి, నేను పదే పదే అవిశ్వాసం పొందిన, అవిశ్వాసంగా ప్రవర్తించిన దేవుడు తన కార్యాలతో నన్ను విశ్వాసంలో బలపరచాలనుకుంటున్నాడు. తోమా గారి జీవితంలో ఒకసారి మనం పరిశీలిస్తే, తోమా గారు యేసు ప్రభు తన అద్భుతాలు చూశాడు కదా, మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుని వెంబడించాడు కదా. అయినప్పటికీ కూడా యేసు ప్రభు వారు ఎప్పుడైతే తిరిగి లేచారో అప్పుడు జరిగిన విషయం ఏంటంటే, తోమా గారు అన్నాడు, ఆయన గాయాల్లో వేళ్ళు పెడితే గాని నేను నమ్మను అన్నాడు. ఇప్పుడు తోమా గారి దగ్గరికి వచ్చి దేవుడు ఏమన్నాడు? ఇన్నాళ్ళు నేను ఇది చేశాను, ఇన్ని అద్భుతాలు చూసావు, నువ్వెందుకు అవిశ్వాసం ఉంచావు అన్నాడా? అవిశ్వాసం ఉంచరా తోమా? ఇదిగో చూస్తాన్నావు కదా చూడు, చూసి విశ్వాసివికా అవిశ్వాసిగా ఉండొద్దు అన్నాడు. అవునా కదా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒకవేళ దేవుడి మీద అవిశ్వాసం వస్తుందా, అవిశ్వాస పరిస్థితులు నీ జీవితంలో వస్తున్నాయి అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ప్రభా నాకు విశ్వాసం దయచేయమని ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన చేయాలంటే విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడు మన దేవుడు. ఎవరు మన దేవుడు? ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. కొన్నిసార్లు మన విశ్వాసం ఎలా ఉంటదంటే సగం సగంగా ఉంటది. ఎలా ఉండిద్ది? సగం దేవుణ్ణి నమ్ముతాము, సగం జరిగిద్దో జరగదో జరిగిద్దో జరగదో అనే ఆలోచన రెండు ఉంటది మనలో. ఉండిద్దా ఉండదా? మీలో ఎవరికైనా వచ్చిందా రాలేదా? ఇలాంటి సంఘటనే బైబిల్లో ఉంది. యేసు ప్రభు వారు కొండ మీదకి వెళ్ళినప్పుడు ఒక దెయ్యం పట్టిన వ్యక్తి ఏం చేస్తాడంటే తన శిష్యుల దగ్గరికి ఆ తన పిల్లోని తీసుకొస్తాడు. తీసుకొస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రయత్నాలు అన్ని చేస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తారు, కానీ పని అవ్వదు. ఈలోపు యేసు ప్రభు వారు దిగొస్తారు. యేసు ప్రభు దిగొస్తే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆ తండ్రి అంటాడు, అయ్యా నీ శిష్యుల వల్ల కాలేదు, నీ వల్ల అయితే చేయనాయనా అంటాడు. అప్పుడు అంటాడు దేవుడు యేసు ప్రభు వారు, నువ్వు నమ్ముతున్నావా అంటాడు. నమ్ముతున్నానంటే నమ్ముతున్నాను కానీ అపనమ్మిక రాకుండా సహాయం చేయి అంటాడు. ఏమంటాడు అంటే ఇప్పుడు నమ్ముతున్నాడా నమ్మట్లేదా? మనకు మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ, ఏమో జరిగిద్దో జరగదో, వీళ్ళ వల్లే కాల ఆయన వల్ల అయిద్దా అని రకరకాల ఆలోచనలు తన మైండ్లో ఉన్నాయి. అయితే దేవుడు ఏమన్నాడంటే అక్కడ, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి, అంటే నువ్వు నమ్మితే ఏమైద్ది, సమస్తం నీకు సాధ్యమవుతుంది. ఈరోజు దేవుని దగ్గర ఎన్నో కార్యాలు మనం పొందుకోలేకపోవడానికి ప్రాముఖ్యమైన కారణం అవిశ్వాసం. అయితే దేవుని కార్యాలు చూడాలని నీలో తాపత్రయం ఉంటే, నువ్వు విశ్వాసంలో బలపడాలనే ఆలోచన నీలో ఉంటే దేవుడు ఏమంటాడు తెలుసా? సరే నమ్ము, నేను చేస్తాను నీ జీవితంలోని. దేవుడు తన విశ్వాసాన్ని ఆ రోజు బలపరిచాడు. అదే సిచ్యువేషన్ కనుక ఒకసారి రివర్స్గా ఆలోచిస్తే, యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు కదా, జరగలేదు అనుకో విశ్వాసం వచ్చింది అంటారు. ఇప్పుడు యేసు ప్రభు తనలో ఉన్న కొంచెం విశ్వాసాన్ని చూసాడా చూడలేదా? నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు కొద్దిగా విశ్వాసం కలిగి ఆయన దగ్గర రండి. ఒకవేళ మీ పరిస్థితులు మీరు మార్చుకోలేకపోవచ్చు, మీ పరిస్థితులు మీ చేయి దాటిపోవచ్చు, కానీ ఆయన చెయ్యి మాత్రం అన్నాడు దాటిపోవు. ఎందుకంటే ఆయన దాటి ప్రపంచంలో ఏది వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఒకసారి చెప్పండి, నేను ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఒకనొక సమయంలో ఒక అజ్ఞాని ఏమన్నాడంటే, శారాకి స్త్రీ ధర్మం నిలిచిపోయిన తర్వాత దేవుడు గర్భాన్ని ఇచ్చాడని ఉంది, అది ప్రకృతికి విరుద్ధం కదా అన్నాడు ఒకడు. ఏమన్నాడు? అది ప్రకృతికి విరుద్ధమైన కార్యం కాదు, అది ప్రకృతికి అతీతమైన కార్యం. దేవుడు ఎవరో తెలుసా? ప్రకృతిలో ఒకవేళ డాక్టర్లు అసాధ్యం అనొచ్చు, డాక్టర్లు ఈ రోగం పోదనొచ్చు, కానీ నేను చెప్తున్నాను, దేవుడు ఏం చేయగలడో తెలుసా? డాక్టర్లు అసాధ్యం అన్నది, ప్రజలు అసాధ్యం అన్నది మరలా తిరిగి చేయగలడు. ఏం చేయగలడు? ప్రజలు ఒకవేళ అనుకోవచ్చు కొన్నిసార్లు మీ పని అయిపోయింది, ఇక మీ సీన్ లేదు, ఇక మీరు అయిపోయారు అనుకోవచ్చు. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ప్రజల నోళ్ళు మూపించడానికి ఎక్కడ నువ్వు అవమానపడ్డావో అక్కడే తిరిగి నిన్ను లేపుతాడు. ఒకసారి చెప్పండి, ఎక్కడ అవమానపడ్డానో అక్కడే తిరిగి. మీకు మాట చెప్పనా, పూరిలో ఉన్నప్పుడు భయంకరమైన అప్పుల పాలైపోయాం మేము. ఇల్లు అమ్మేద్దామని చెప్పేసి చాలాసార్లు బోల్డు ప్రయత్నాలు చేసాం. మా ఇల్లు అమ్మేయడానికి ఆ బేరగాళ్ళను కూడా తీసుకొచ్చారు కొంతమంది, అడ్వాన్స్ కూడా తీసేసుకున్నారు. ఏం తీసుకున్నారు? భయానా తీసుకున్నారు. రేపొద్దున రిజిస్ట్రేషను, రేపొద్దున రిజిస్ట్రేషన్ అనగా దేవుడు నాతో మాట్లాడాడు, ఆ ఇల్లు అమ్ముడు పోదు, ఎవడో కొండో అది, అక్కడే మిమ్మల్ని దీవిస్తానని. అప్పుడు నాకు వీళ్ళు ఏం చెప్పలా, నేను బైబిల్ కాలేజీలో ఉన్నా, వీళ్ళు నాకు చెప్పకుండానే దేవుడు నాతో చెప్పినప్పుడు ఫోన్ చేసి మీరు ఇల్లు అమ్మాలనుకుంటున్నారా అని అడిగాను. వీళ్ళు నీకెట తెలుసు బాబు అన్నారు. దేవుడు ఇలా చెప్తున్నాడు, ఆ ఇల్లు అమ్ముడు పోదు, ఆ ఇంట్లోనే అక్కడే దేవుడు మనల్ని దీవిస్తాడని చెప్పాను. ప్రజలందరూ అనుకున్నారు వీళ్ళ పని అయిపోయిందని, ప్రజలందరూ నవ్వుకున్నారు, కొంతమంది అయితే గిట్టాగే జరగాలని. కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, ఎక్కడైతే అవమానపడ్డామో, ఎక్కడైతే దిగజారిపోయామో, ఎక్కడైతే కృంగిపోయామో, ఏ ప్రజలైతే వీళ్ళంతా అనుకున్నారో దేవుడు అక్కడ ఏం చేశాడో తెలుసా? ఈ రోజు మీరు చూస్తున్న ఇల్లు అది. హల్లెలూయా. ఒకప్పుడు పూరిల్లు అది, కానీ ఈ రోజు అక్కడ బిల్డింగ్ రావడానికి కారణం ఏంటో తెలుసా? ఎక్కడ అవమానపరచబడ్డామో దేవుడు మమ్మల్ని అక్కడ లేపాడు. ఎందుకు చెప్తున్నానండి ఈ విషయం? ఆధారం లేకపోవచ్చు, నువ్వు విశ్వసించడానికి సోర్స్ లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నువ్వు నమ్ము అంతే. ఏం చేయాలా చెప్పండి ఒకసారి? ఆధారం లేకపోయినా ఎలా జరిగిద్ది అనే క్వశ్చన్ నీలో ఉండకూడదు. చాలా మందికి ఉన్న క్వశ్చన్ ఏంటంటే ఎట్లా జరిగిద్ది? ఎట్లయినా జరిగిద్ది. ఒకసారి చెప్పండి, ఎలాగైనా జరిగిద్ది. ఎలా జరిగిద్ది అనే క్వశ్చన్ నీకుంది, కానీ ఆయనకి అర్థమైందా? విశ్వాసంలో మనకేమనిపిస్తుంది అంటే, మనుషులంగా ఆలోచిస్తే ఇది ఎలా జరిగిద్ది, అది ఎలా జరిగిద్ది అని ఉంటది. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఎలాగైనా చేస్తాడు. చెప్పండి, మన దేవుడు ఎలాగైనా చేస్తాడు. మరి ఎలాగైనా చేసినప్పుడు నువ్వు నమ్ముతున్నావా? ఎలా చేస్తే నీకెందుకు? నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి నీకు పలానా కార్యం కావాలనుకోండి, అది నిజంగా దైవ చిత్తం అయితే నువ్వేం చేయాలి తెలుసా? ఎలా జరిగిద్ది, ఎప్పుడు జరిగిద్ది, ఏంటని నీకు వద్దు, అడుగు దేవుడిని. ఒకవేళ నువ్వు ఆరోగ్యంలో కోల్పోయావా, అనారోగ్యంతో దిగజారిపోతున్నావా, రోజు రోజు నీ ఆరోగ్యం దిగజారిపోతుందా, ఒకవేళ సమస్తాన్ని కోల్పోయావా, అయితే నువ్వు ఖచ్చితంగా దేవుడిని అడిగితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నూతనమైన బలాన్ని నీకు ఇస్తాడు. ఏమిస్తాడు? చూడండి, అబ్రహాము ఆ విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, చూడండి అబ్రహాముకు వచ్చిన ధన్యత ఏంటో చూద్దాం. అదే నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, దేవుని మహింపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన, చూడండి ఇక్కడ విశ్వాసం వలన ఏం పొందాడు అతను? బలం పొందాడు. ఖచ్చితంగా మనం విశ్వాసం ఉంటే మనం ఏం పొందుకుంటాం? కోల్పోతాం కొన్నిసార్లు, కొన్ని కొన్నిసార్లు కుటుంబంలో సఖ్యత కోల్పోతాం, సమాధానం కోల్పోతాం. ఇక అయిపోయింది పరిస్థితులు అనుకోకూడదు. ఏం చేయాలి తెలుసా? ఎంత కోల్పోయిందైనా తిరిగి దేవుడు ఇవ్వగలని నమ్మాల. ఏం చేయాలా?
ఇక్కడ ఎంత గొప్ప సంగతి అంటే అబ్రహాము కలిగిన విశ్వాసాన్ని బట్టి అబ్రహాము వంద సంవత్సరాల వయసులో పిల్లని కన్నాడు. శారా కూడా మృతతుల్యమైన తన శరీరంలో నుండి దేవుడు తనకు వాగ్దాన పుత్రుని ఇచ్చాడు. ఖచ్చితంగా చెప్తున్నాను, బైబిల్ అనేది పిట్టకథ కాదు, చారిత్రాత్మక సత్యం. బైబిల్లో ఉన్న దేవుడు పిట్టకథలో ఉన్నవాడు కాదు. బైబిల్లో ఉన్న దేవుడు ఎవరో తెలుసా? జీవం కలిగిన దేవుడు. ఎవరు బైబిల్లో ఉన్న దేవుడు? అలాంటి జీవం కలిగిన దేవుడు మనం నమ్ముకున్న వాడు ఎవరో తెలుసా? ధన్యులం. బైబిల్లో ఏముందో తెలుసా? యెహోవా తమకు దేవుడిగా గల జనులు. ఎందుకు ధన్యులో చెప్పనా? లోకంలో ఉన్న వాళ్ళు పిలిస్తే రానోళ్ళు బోల్డు మంది ఉన్నారు. లోకంలో ఉన్న వాళ్ళు ఒకవేళ గింజుకున్నా వాళ్ళకి స్పందన స్పందించిన వాళ్ళు ఉన్నారు. అయితే నేను చెప్తున్నా, నువ్వు అడగకపోయినా సరే, నువ్వు ఆయన్ని పిలవకపోయినా సరే, నీ కొరకు స్పందించడానికి జీవం కలిగిన దేవుడు నీకున్నాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే జీవం కలిగినోడు. నోరుండి మాట్లాడలేనోడు, కళ్ళుండి చూడలేనోడు కాదు మన దేవుడు. ఎవరు కాదు? ఇప్పుడు అలాంటి జీవం కలిగిన దేవుడు మనం నమ్ముకున్న వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళం, ఎంత ధన్యులం. ఆ ధన్యత కలిగి మనం ఏం చేయాలంటే స్థిరమైన విశ్వాసం ఉంచాలి ఆయన మీద. చెప్పండి ఒకసారి, స్థిరమైన విశ్వాసాన్ని ఉంచాలి. విశ్వాసం అంటే ఏంటి? ఒక ముక్కలో చెప్పండి, విశ్వాసం అంటే ఏంటి? సరే నేను చెబుతా వినండి. ఇందాక చెప్పే కదా చూడండి దాన్ని నమ్మడం అనేది. విశ్వాసం వలన కలిగే ప్రతిఫలాలు ఏంటో నేను చెబుతానండి. రెండు చెప్తాను ఇప్పుడు. చాలా మంది అనుకుంటారు విశ్వాసం అంటే అద్భుతాలు పొందుకోవడం మాత్రం అనుకుంటారు. కానీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? విశ్వాసం అంటే అద్భుతాలు పొందుకోవడం మాత్రమే కాదు, దేవుని కొరకు శ్రమ పడటం కూడా విశ్వాసమే. ఏం విశ్వాసం? ఒకసారి చెప్పండి. విశ్వాసం అంటే దేవుని కొరకు శ్రమ పడడం కూడా. మీకు అర్థం కావడానికి చెబుతానండి. ఒక వ్యక్తి ప్రార్థన చేసి అద్భుతం పొందుకున్నాడు, దీన్ని ఏమంటారు? విశ్వాసం అంటారు. ఇప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అనేవారు ఒక విగ్రహానికి మొక్కనందున రాజు అగ్నిగుండంలో పడేస్తానన్నాడు. ఇప్పుడు వీరు ఏం చేశారు? దేన్ని బట్టి వీరు ధైర్యంగా తెగించారు? అవునా కదా? దేవుని బట్టి తెగించారా? తెగించిన దాన్ని బట్టి రాజ్యం అంతా ఏమనుకున్నారు? ఊరి ఏంట్రీ వీళ్ళకి బుర్రలేదా? దేవుడు దెయ్యం అంటున్నారు. ఒరే ఒక పక్కన అగ్నిరా బాబు చచ్చిపోతారు అని సలహాలు ఇచ్చుంటారు ఇచ్చుంటారా పక్కన వాళ్ళు. అయినా కూడా ఎవడి మాట లెక్క చేయలేదు. ఎందుకో తెలుసా? మేము ఆరాధిస్తున్న దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. రాజుతో అన్నారు, రాజా నీకన్నా మా దేవుడు గొప్పోడని అగ్నిగుండంలో సైతం వెళ్ళారు. ఇప్పుడు దీన్ని ఏమంటారు అంటే, ఇప్పుడు దేవుని కొరకు మనం నిలబడదాన్ని ఏమంటారు? దేవుని కొరకు నిలబడటాన్ని అద్భుతాలు జరగాలి, స్వస్థతలు జరగాలి, ఇవన్నీ కామనే. నువ్వు వద్దన్నా దేవుని జీవితంలో చేస్తాడు. అయితే పరిస్థితులు ఎలా ఉన్నా సరే దేవుని కొరకు నిలబడటం నేర్చుకోవాలి. కానీ ఈ రోజు ఎంత దౌర్భాగ్యం అంటే క్రైస్తవులే, చర్చికి వచ్చే వాళ్ళే, ఇక్కడ మాత్రం వారి ప్రవర్తన బాగుంటది, కానీ బయటికి వెళ్తే లోకంలో కలిసిపోతే వాళ్ళ ప్రవర్తనకి వీళ్ళ ప్రవర్తనకి అసలు వ్యత్యాసమే ఉండదు. చచ్చినా కనిపెట్టలేం, పాలల్లో నీళ్లులా కలిసిపోతారు. ఎలా కలిసిపోతారు?
ఖచ్చితంగా చెప్తున్నాను, వంద మందిలో నువ్వు ఎలా ఉండాలి తెలుసా? ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉండాలి. నిన్ను తెలుసుకోవాలంతే, నీ ప్రవర్తన బట్టి నిన్ను తెలుసుకోవాలి నువ్వు క్రైస్తవుడు అని. వాళ్ళే అడగాల, బాబు నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా అని. మీకు అర్థం కాదు ఏం చేస్తానండి, రాత్రి మా పెళ్ళికి వెళ్ళాము మేము. ఎక్కడికి వెళ్ళాను వింటున్నారా? పెళ్ళికి వెళ్తే విజయవాడ చుట్టాలు పెళ్ళి వాళ్ళు హిందూస్, అంటే దేవుడిని నమ్ముకున్న వాళ్ళు కాదు. పెళ్ళేమో పన్నెండింటికి, మేము ఎనిమిదింటికి వెళ్ళాం. చుట్టాలు కూడా వచ్చేసి అన్నారు అప్పటికి. ఎనిమిదింటికి నుంచి పన్నెండు దాకా ఏం చేయాలా? భోజనాలేమో తొమ్మిదిన్నర పదింటికి మొదలేశారు. ఈ మధ్యలో ఏం చేశారు తెలుసా? ఎనిమిది గంటలకి రికార్డ్ డ్యాన్స్ పెట్టారు. ఏం ఏ డ్యాన్స్ పెట్టారు? అమ్మాయిలు అబ్బాయిలు పాటలు పెట్టి స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్నారు అక్కడ. నేను కూడా అదే హాల్లో ఉండా. ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి? మీరైతే ఏం చేస్తారు చెప్పనా? నోరు తెలుసుకుని సాంగ్ వచ్చేస్తా ఉంటే చూస్తా ఉంటారేమో. నేనైతే అలా ఇంకా తిరగకుండా అటు తిరిగి ఫోన్లో వాక్యం చదువుకుంటా కూర్చున్నా. మీరైతే ఏం చేస్తారు? ఇప్పుడు ఆ పాటలకి వాటికి నా చెవుల్లోకి వెళ్తుంది, కానీ నాలో స్పందన లేదు. కారణం ఏంటో తెలుసా? నేను ప్రత్యేకమైన జీవితం దేన్ని బట్టి అది. కొంతమంది అయితే ఏం చేస్తారు తెలుసా? వీళ్ళు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. పోనీ పైకి ఎగిపోయినా లోపలనే వేస్తారు డ్యాన్స్. అబ్బా ఎంత బాగుందిరా పాట అని. ఎంత దౌర్భాగ్యం చూడండి. వారు అసలు ప్రాణాలు సైతం తెగించి వాళ్ళు దేవుడి కోసం నిలబడ్డారు. అది విశ్వాసం అంటే. ఈరోజు మనం ఏం చేయాలి తెలుసా? సమాజంలోకి వెళ్ళినప్పుడు ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలంతే. ఇప్పుడు నన్ను ఎవడన్నా చూసి అట్టాగి చూస్తున్నాను, ఎవడన్నా చూసి అని అంటాడా? అందరూ చూస్తున్నారు, పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా. కొంతమంది ముసలోళ్ళు కూడా అంతే చూస్తున్నారు డాన్సులు వేస్తుంటే. కానీ నేను మాత్రం డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎంక కూడా చూడాల. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మనం పది మందిలోకి వెళ్ళినప్పుడు ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడు కలిగి ఉండాలి తెలుసా? విశ్వాసం ఉన్నప్పుడు. ఎప్పుడు? కానీ మనకేం కావాలా? మంచోళ్ళు కావాలా, చెడ్డోళ్ళు కావాలా? చెడు స్నేహాలు కూడా మనకి మనకొద్దు. మన స్నేహం ఎవరితో ఉండాలో తెలుసా? పరిశుద్ధులతో మాత్రం ఉండాలి. అంటే అందరితో మాట్లాడాలా, కానీ స్నేహం సహవాసం ఎవరితో ఉండాలా? దేవుని బిడ్డలతో మాత్రం ఉండాలి. విశ్వాసాన్ని బట్టి మొదట ఆయన ఏం పొందుకున్నాడంటే బలాన్ని పొందుకున్నాడు. రెండవది చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఎందుచేత? దేవుణ్ణి నమ్మిన చేత. ఖచ్చితంగా ఈరోజు నేను ఒక విషయం చెప్పనా, మీరు చర్చికి వచ్చి దశంభాగాలు ఇచ్చినా, కానుకలు ఇచ్చినా, లేదా చర్చి తీసేసి చర్చి కట్టించేసినా, మీరు గనక రక్షణ పొందకపోతే, భూమి మీద నీతిమంతులుగా మార్చబడకపోతే మీరు నిత్య జీవాన్ని పొందుకోలేరు. పొందుకోగలుగుతారా? ఖచ్చితంగా పొందుకోలేరు. మీరు ఈ భూమి మీద నిత్య జీవాన్ని దేని వల్ల పొందుకుంటున్నారు? విశ్వాసం, దేవుని మీద నమ్మకం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మన దేవుడు కోల్పోయిన వాడిని తిరిగిచ్చేవాడు, మన దేవుడు సమస్తాన్ని ఇచ్చేవాడు అని గ్రహింపు మనం కలిగి మనం ఆయన మీద విశ్వాసం ఉంచుదాం, నీతిగా బ్రతుకుదాం. ఆయన కోసం ఎలా బ్రతుకుదాం? నీతి అనేది దేని వల్ల కలిగింది వాళ్ళకి?
ఈ ప్రపంచంలో మనిషి చేసే దేని వల్ల కలగదు, కానీ కేవలం విశ్వాసం వల్ల మాత్రమే కలిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆయన నమ్ముదాం. ఆయన నమ్ముకుని ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. ఖచ్చితంగా అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను నన్ను దీవిస్తాడు.